ఇక రైతులను భయపెట్టి భూములు కొల్లగొట్టి ఓట్లేసిన వారిని నిండా ముంచిన వకీల్ సాబ్ అసైన్డ్ భూముల్ని పట్టాగా మార్పిస్తానని హామీ, మాట తప్పి ఆ భూములపైనే ప్రజాప్రతినిధి కన్ను. ముందుగా అనుచరులతో భూముల కొనుగోలు, పట్టా కాగానే కుటుంబ సభ్యుల పేరిట మార్పిడి, సందట్లో సడేమియాల ప్రభుత్వ భూమి కేసరు, వందల కోట్ల ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రం ఏర్పాటు, చౌదరిపల్లిలో వంద ఎకరాలకు పైగా భూమాయ, సిద్దిపేట కలెక్టరేట్ కు ఓ న్యాయవాది ఫిర్యాదు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఓట్లేసిన వారిని నిండా ముంచిన వకీల్ సాబ్. ఈ కథ చూడుండ్రి. ఇక ఆ వకీల్ సాబ్ ఎవరు, ఏం కథ మీరే అర్థం చేసుకోండ్రి. మాట తప్పి ఆ భూములపైనే ప్రజాప్రతినిధి కన్ను పడ్డది. వంద ఎకరాలు ఏవైతే ఉన్నాయో మీరు నాకు ఓట్లేయండ్రి, ఆ అసైన్డ్ భూములు వంద ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ వంద ఎకరాలను పట్టా భూముల కిందికి మారుస్తా అని చెప్పేసి మాటిచ్చి ఇలా ఆ మాట మార్చి ఆ భూముల మీదనే కన్ను పెట్టి ఆ భూములనే కబ్జా చేయాలనే ఆలోచనతో ఉన్నారట. ఇక మరి మీరే అనుకోండి, నేను ఆ పేరైతే చెప్పను. సిద్దిపేట కలెక్టర్కు ఒక న్యాయవాది ఫిర్యాదు చేసిండ్రు, నాకు ఓట్లేయండి, మీ మీ అసైన్డ్ భూములు పట్టా భూములుగా మారుస్తా, ఇంటికి జత ఎడ్లు ఇస్తా. ఎన్నికల్లో ఓ జాతీయ పార్టీ నేత రైతులకు ఇచ్చిన హామీ ఇది. ఆ తర్వాత ఆయన ప్రజాప్రతినిధి అయ్యారు. ఇప్పుడు మరో మెట్టెక్కి హస్తిన దాకా ఎదిగారు. అయినా రైతులకు ఇచ్చిన హామీని మర్చిపోలేదు. ఆ రికార్డుల్లో లావాని పట్టాగా వచ్చే భూములు పట్టాగా మారిపోయాయి. కాకపోతే ఆ భూములు ఇప్పుడు రైతుల పేరిట లేవు. కొన్ని నాటకీయ పరిణామాలతో చివరికి రైతుల భూములు సదరు ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యుల పేరు మీదకి వచ్చినాయి. కొట్టుర్రి సప్పట్లు. ఇది కథ. వరెవ్వా, సెల్యూట్ కొట్టాల్సిందే కదా, చేతులెత్తి దండం పెట్టాల్సిందే కదా. రైతుల పేరు మీద మారాల్సిన పట్టా భూములు ఇలా వాళ్ళ కుటుంబ సభ్యుల మీదకి పోయినాయి అని చెప్తే ఇక్కడ మీరు ఏం అర్థం చేసుకుంటారో ఇక అర్థం చేసుకోండి. గుడ్డిగా నమ్మితే ఇదే కథ చేస్తారు అని చెప్పేసి మరొకసారి నిరూపించిండ్రు రాజకీయ నాయకులు. నిన్నటిదాకా పడావు పడిన ఆ భూములకు మాగాని కల వచ్చింది. భూముల్లో ఉన్న ఓ చెరువు ఏకంగా కాలగర్భంలోనే కలిసిపోయింది. వీటికి మించి ప్రభుత్వ భూమి కూడా తోడై తోడై వంద ఎకరాలకు పైగా విస్తీర్ణంలో వ్యవసాయ క్షేత్రం వెలిసింది. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదరిపల్లిలో సర్వే నెంబరు రెండు వందల తొంభై నాలుగులోని భూముల కథ ఇది. ఇక ఉమ్మడి మెదకు ఇప్పటి సిద్దిపేట జిల్లా సిద్దిపేట మండలం చౌదరిపల్లి పరిధిలోని సర్వే నెంబరు రెండు వందల తొంభై నాలుగులో నూట డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు ఎకరాల భూమి ఉన్నది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై మూడు రెవెన్యూ పహాని రిజిస్టర్ ప్రకారము ఇది రగ్బా. ఇందులో మొదటి మూడు నంబర్లు రెండు వేల తొంభై మూడు తొంభై నాలుగు బై ఒకటిలో తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలు, రెండు వేల రెండు వందల తొంభై నాలుగు బై టూలో ఏడు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై మూడులో ముప్పై నాలుగు పాయింట్ రెండు సున్నా ఎకరాలు, అంటే మొత్తం యాభై ఒకటి పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూమి ఖరీదు ఖాతాగా నమోదై ఉన్నది. మిగిలిన రెండు వందల తొంభై నాలుగు బై నాలుగు నుంచి రెండు వందల తొంభై నాలుగు బై పది వరకు ఉన్న డివిజన్ సర్వే నెంబర్లలో నూట ఇరవై ఆరు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై నాలుగు పదిహేడు పాయింట్ రెండు ఏడు ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై ఐదు ఎనిమిది పాయింట్ రెండు నాలుగు ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై ఆరు ఒకటి పాయింట్ రెండు మూడు అని చెప్పేసి మిగతా అవన్నీ ఐదవ పేజీలో వచ్చిండ్రు. మసిబూసి మారేడుకాయ చేసిండ్రు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి సున్నం కొట్టిండ్రు ఇలా రైతులకు. ఆ భూములు లావాని పట్టాలుగా ఉన్న భూములను వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద వంద ఎకరాలు ఈజీగా అప్పనంగా పట్టా రూపంలోకి మార్పుకున్నారు. ఒక చెరువు కాలగర్భంలోనే సహకరిస్తే ఆడదాకా పోయినా మొన్న కంచమామిడిపల్లికి పోయినట్లు ఇక్కడికి కూడా పోదాం, చౌదరిపల్లికి కూడా పోదాం, ఆ రైతుల బాధలేంది అరుచుకుందాం, ఆ రైతుల పరిస్థితి ఏంది అరుచుకుందాం. కంపల్సరీ దీని మీద గ్రౌండ్ రిపోర్ట్కు పోతుంది MR media Telangana.